ఈ ఆంధ్ర ఎన్నికల్లో జగన్ వస్తే ప్రయోజనం ఏంటి ప్రజలకి, జనం పోతే నష్టం ఏంటి ప్రజలకి అనేది, జగన్ పోతే ఏంటి అది ఆ విశ్లేషణ ప్రజల్లో బాగా ఉంది. ఇది నా మాటకు నేను గ్రౌండ్ రియాలిటీలో ప్రజల మధ్య జగన్ వస్తే మళ్ళీ మన పథకాలు మన ఇంటికి 1వ తారీఖు జనం మన నెల 1వ తారీఖు 2వ తారీఖులో మన ఇంటికి పథకాలు రావటం, మన తాత అవ్వలు, మన ముసలోళ్ళు, మన అవిటి వాళ్ళు, మన కిడ్నీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, మన క్యాన్సర్ పేషెంట్లు అందరూ కూడా ఓ క్యూలో నిలబడి వెళ్ళి మొన్నటిదాకా హ్యాపీగా ఇంటికి వచ్చేది చంద్రబాబు పుణ్యమని మళ్ళీ దౌర్భాగ్యం కేసులు వేసి వాళ్ళ లైన్లో పెట్టుకుని మళ్ళీ మమ్మల్ని బ్యాంకుల దాకా పరిగెడుతున్నాం. ఇప్పుడు గతంలో పరిగెత్తే చంద్రబాబు పీరియడ్లో క్యూలు నిలబడి రోజంతా నిలబడి సాయంకాలానికి వాడు రేపు రా అంటే మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ వెళ్ళి దౌర్భాగ్యం అనుభవించాం. ఈ మధ్యకాలంలో 50 నెలలుగా హ్యాపీగా మేము ఇంట్లో ఉంటే మా ఇంటికి బిడ్డల్లాగా తీసుకొచ్చి ఇస్తున్నారు. దాన్ని జడగొట్టాడు చంద్రబాబు. ఏమాత్రం మనం అప్రమత్తంగా ఉన్నా ఈ మళ్ళీ చంద్రబాబు లాంటి వాడు వచ్చాడంటే పేదలకి సహాయపడితే ఆయన జీవితకాలంలో, చంద్రబాబు జీవితకాలంలో ఏనాడు పేదలకి ఆసరాగా నిలబడింది లేదు. ఆయన ఏనాడు పేదలకి అండ కాదు, ఆయన డబ్బున్న వాళ్ళకి అండ. ఆ కాంట్రాక్టర్లు భుజాన పెట్టుకుంటాడు, ఆ డబ్బున్న వాళ్ళని పక్కన పెట్టుకుంటాడు. డబ్బు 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 తప్పితే డబ్బున్న వాడికి సేవ చేయటం, డబ్బున్న వాడిని పక్కన పెట్టుకుంటాడు తప్పితే ఆయన పేదవాళ్ళకి ఎప్పుడు ఏమీ చేయలేదు. 14 ఏళ్ళు సీఎంగా చేశాడు, ఏనాడు చేయలేదు పేదవాళ్ళకి. ఇంకేదంటే తన జన్మభూమి మీద తన కార్యకర్తలు దందుకుంటానికి, తన ఎమ్మెల్యేలు దండుకుంటానికి తప్పితే ప్రజల కోసం ఏనాడు చేశారు. అక్కడ ఎస్సీఏ పుట్టాలని ఎవరన్నా కోరుకుంటాడా అనే దౌర్భాగ్య మాట మాట్లాడేది ఆ చంద్రబాబే. బీసీలు హైకోర్టు జడ్జీలు అవ్వచ్చా, అవటానికి అర్హత ఉందా అని మాట్లాడేది దౌర్భాగ్య మాటలు మాట్లాడేది చంద్రబాబే. చంద్రబాబుకి ఈ ఎస్సీలన్నా బీసీలన్నా పేదలన్నా జిగుత్స. వాళ్ళు ఏదో అంటారు పై, వాళ్ళు అలాగే ఉండాలి, వాళ్ళు పైకి ఎదగకూడదు, ఒక మెట్టు పైకి ఎక్కకూడదు, వాళ్ళు అలాగే ఉండాలి. అలా ఉంటే వాళ్ళ పేదరికాన్ని వాళ్ళ కష్టాలని ఎలక్షన్ అప్పుడు ఏదో మాట్లాడి అది ఇస్తా ఇది ఇస్తా అని చెప్పి వాళ్ళని మచ్చిక చేసుకోవాలని ప్రయత్నం తప్పితే ఏనాడు వాళ్ళకి ఏమీ చేయలే. కనుక ప్రజలు కంపేర్ చేసుకుంటున్నారు. గతంలో 2014లో ముగ్గురు కలిసి మేనిఫెస్టో ఇచ్చారు, చంద్రబాబు, మోడీ గారు, పవన్ కళ్యాణ్. ఒక్క హామీ నెరవేర్చలేదు, 600 హామీలు ఒక్క హామీ నెరవేర్చలే. ఆ మేనిఫెస్టోను కూడా మూడో రోజు వెబ్సైట్ నుంచి తీసేశారు. బాబు వస్తే జాబ్ అన్నారు, లేదు. ఇదన్నారు, రుణమాఫీ అన్నారు, లేదు. ఆడవాళ్ళు మీ బంగారం తాకట్టు ఉంటే బంగారాన్ని నేను తీసిస్తాను, మీ బ్యాంకుల్లో బంగారం మీకు రూపాయి కట్టకుండా మీ ఇంటికి చేర్చే బాధ్యత నాది చేశాడా, లేదు. ఇవన్నీ శుష్క వాగ్దానాలు, ఈ అబద్ధపు ఆరబోత తప్పితే అది ఏమీ చేయలేదు ప్రజలు తెలుసుకున్నారు. సో అతను ఎట్టి పరిస్థితుల్లో రానివ్వకూడదు. ఇప్పుడు ప్రజలు మనో ఇది ఎలా ఉందంటే వైసీపీని గెలిపించాలి అనే ఉద్దేశం కన్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ కూటమిని రానివ్వకూడదు, ఎట్టి పరిస్థితుల్లో ఈ కూటమి వస్తే మన బతుకులు బజారవుతాయి కనుక ఎట్టి పరిస్థితుల్లో ఈ కూటమిని రాకూడదనే కృతనిశ్చయంతో పట్టుదలతో ఓటింగ్ జరిగింది. అది అది ఆయన వస్తే ప్రజలు ఇది మంచి జరుగుతుందని, ఆయన పోతే ఓడిపోతే ఏంటి అని ఈ పచ్చ కూటమి, ఈ కూటమి అనుకుంటే ఓడిపోతే మన అధికారాలకు వచ్చేస్తాం, మళ్ళీ మనం ఆకలి మీద ఉన్నాం, అమరావతి పేరు చెప్పి ఎంతో దోచుకున్నాం, అమరావతి దీనివల్ల కేసులు ఎదుర్కొన్నాం, ఈ కేసుల నుంచి బయటపడవచ్చు, ఈ దోపిడీకి మళ్ళీ మనం మార్గం సుగమం అవుద్ది, ఈ దోపిడీ మళ్ళీ నారాయణ స్కూల్స్ మళ్ళీ తెరవచ్చు, నారాయణ స్కూల్స్ 600 గవర్నమెంట్ స్కూల్స్ని మూసేసి నారాయణ స్కూల్ కోసమని ఎడ్యుకేషన్ని కాస్ట్లీ చేశాడు. ఇప్పుడు అవన్నీ పోయినాయి, పేదలకు అందుబాటులోకి వచ్చింది విద్య, మంచి కార్పొరేట్ స్కూల్లో చదువుకునే లెవెల్లో పిల్లలు చదువుకుంటున్నారు. సో అది కన్ను కుడుతుంది చంద్రబాబుకి. నారాయణ మళ్ళీ ఇవన్నీ తీసుకొచ్చి నారాయణ స్కూల్కి మళ్ళీ వాటికి వెళ్ళేటట్టు చేస్తాడు. ఇవన్నీ మూసేసి వీటికి ఆ ఓనర్లు ఇవ్వకుండా, వీటికి ఫండ్స్ ఇవ్వకుండా స్కూల్స్ని, ఇవాళ బాగున్న స్కూల్స్ మళ్ళీ రేపు మూతపడిపోతాయి. గతంలో చంద్రబాబు పీరియడ్లో గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ మూతపడిపోయిన స్కూల్లే, పగిలిపోయిన గోడలు, పగిలిపోయిన బోర్డులు, నీళ్ళు ఉండదు, వాటర్ ఉండదు, పిల్లలకి ఏ సదుపాయాలు ఉండవు, ఇలాంటి దౌర్భాగ్యమే కదా ఇది. నాడు నేడు అనే కార్యక్రమం పెట్టినా కదా ఇవాళ స్కూల్స్ బ్రహ్మాండంగా యూనిఫాము, నీట్గా అట్మాస్ఫియరు, చక్కటి బాత్రూములు, పిల్లలకి, ఆడవాళ్ళకి, ఆడపిల్లలకి స్కూల్స్, బోర్డులు, కంప్యూటర్ చేతిలో ఇచ్చి వాడు షూస్ వేసుకుని యూనిఫామ్ వేసుకెళ్తే ఆ రిక్షావాడు కొడుకు అలా వెళ్తూ ఉంటే రిక్షావాడు కళ్ళల్లో ఆనందం కనపడుతుంది. ఈ ఆనందాన్ని చంద్రబాబు చూడలేడు. ఈ చంద్రబాబు మళ్ళీ తన పాత దందా చేసుకోవచ్చు, మళ్ళీ రియల్ ఎస్టేట్ చేసుకోవచ్చు అమరావతిలో, మళ్ళీ నారాయణ స్కూల్స్ని దందా చేసుకోవచ్చు. ఈ ఎదురు చూస్తున్నారు. అతను వస్తే అతని మీద మళ్ళీ కేసులు పెట్టించి ఇంకేదో చేసి ఇంకేదో చేసి చేయొచ్చు అని ఆశపడుతున్నారు. వాళ్ళ ఆశ నిరాశ అవుద్ది. ఖచ్చితంగా ప్రజలు జగన్ గెలిపించాలి అనడం కన్నా కూడా ఈ కూటమిని ఓడించాలి అనే కృతనిశ్చయతలు, ఈ కూటమిని ఎట్టి పరిస్థితిలో రానివ్వకూడదు. అందుకనే ముసల ముతక బొగ్గు కుంటివాళ్ళు అవిటివాళ్ళు అందరూ కూడా ఎగబడి ఎగబడి పొద్దున్నే 6 గంటల నుంచే క్యూలో నిలబడి ఓట్లు వేశారు. ఎక్కడ పొరపాటున మనం ఒక్క ఓటు బీరిపోయినా పొరపాటున ఈ గ్యాంగ్ వచ్చేస్తారేమో, గ్యాంగ్ వస్తే మన బతుకులు మళ్ళీ నరకం అయిపోతాయి అని భయపడి భయపడి భయాందోళనతో వచ్చేసారు. కనుక జరగబోయేది ఇదే.